Friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి అమరావతిలో అయితే ఉన్నాము. అమరావతిలో చాలా వరకు ప్రజాధనం అనేది వేస్టేజ్ అయింది. ప్రజెంట్ అనేది గవర్నమెంట్ మారింది కాబట్టి ఇది రీయూజ్గా అయితే కొన్ని కొన్ని అయితే యూజ్ అవుతాయి. కొన్ని ప్లాస్టిక్కి సంబంధించిన పైప్ లైన్స్ అవి అయితే రీయూజ్ చేసుకోవడానికి అవసరం అవకాశం ఉంది. కానీ ఆ రీయూజ్ చేయని చేసుకోలేని విధంగా అయితే చాలా వరకు ఐరన్కి సంబంధించిన పైప్ లైన్స్ అవి అయితే రీయూజ్ చేసుకునే విధంగా అయితే ఉన్నాయి. చాలా వరకు అవి అయితే వేస్ట్ అయిపోయింది. ప్రజెంట్ గవర్నమెంట్ మారింది కాబట్టి సరిపోయింది. లేదా ప్రీవియస్ గవర్నమెంటే వచ్చి ఉంటే ఏంటంటే అవన్నీ వేస్ట్గా ఇదైపోయేది, ప్రజాధనం చాలా వరకు వేస్ట్ అయ్యేది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్. మీరు చూసుకోవచ్చు ఇక్కడ pipe lines, underground pipe lines. ఈ పైప్ లైన్స్ కూడా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మీద కానీ చుట్టుపక్కల పొలాల మీద కానీ చాలా వరకు అలా వేలల్లో అయితే పైప్ లైన్స్ అయితే అలా ఉండిపోయినాయి. ఎప్పుడు అప్పటి నుండి ప్రీవియస్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుండి అయితే ఈ పైప్ లైన్స్ చెక్కు చెదరకుండా ఏ ప్లేస్లో ఉన్నాయో ఆ ప్లేస్లో నుండి అలాగే ఉన్నాయి. ఇది ఇవి కూడా చూసుకోవచ్చు, బాగా భారీ ఎత్తున అయితే ఉన్నాయి పైప్ లైన్స్ కూడా. చాలా మందపోయాయి అన్నమాట, చాలా లావు అయిన పైప్ లైన్స్ ఇవి. ప్రజెంట్ ఇంకా నేను చాలా వరకు అమరావతిలో వేస్టేజ్ అంటే అప్పటి నుండి అలా చల్లా చెదురుగా పడున్న వేస్టేజెస్ అని చాలా వరకు అలాగే ఉన్నాయి. పైప్ లైన్స్ కానీ అండర్ గ్రౌండ్ కేబుల్స్ కానీ అవన్నీ వాటి గురించి మొత్తం అయితే మీకైతే చూపిస్తాను ఎంతవరకు వేస్టేజ్ అయినాయి అనేది. మీరు చూసుకోవచ్చు ఈ పైప్ లైన్లు ఎంత భారీగా భారీ సైజులో ఉన్నాయో. మీరు ఒకసారి దీని మీద అంచనా కూడా వేసుకోవచ్చు. ఈ పైప్ లైన్స్ ఎన్ని వేల కోట్లలో ఉంటాయో, అంటే వేల కొద్ది ఉన్నాయి కదా ఈ పైప్ లైన్స్ కూడా భారీ ఎత్తున ఉన్నాయి. ప్లస్ ఆ మందం కూడా చెక్కు చెదరకుండా ఎప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయంటే దాని క్వాలిటీ కానీ అవన్నీ మీరు గమనించవచ్చు. అంటే ఆ ఫైవ్ ఇయర్స్ నుండి ఎక్కడ అయితే ఏ లొకేషన్లో అయితే ఉన్నాయో అలాగే ఉన్నాయి ఈ పైప్ లైన్స్ చెక్కు చెదరకుండా. మీరు ఒక అంచనా కూడా రావచ్చు ఎన్ని వేల కోట్లు అయితే వేస్ట్ అయినాయో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన, అంటే ప్రజాధనం అనేది చాలా వరకు వేస్ట్ అయింది కదా ఇలాంటి పైప్ లైన్స్ వల్ల కానీ, ప్లస్ వేస్టేజ్ చాలా వరకు వేస్టేజ్ అయింది. ఆ రోడ్లు కానీ మా రోడ్లు డ్యామేజ్ అవ్వడం, plus underground pipe line underground ఈ కేబుల్స్ డ్యామేజ్ అవడం, వాటి వల్ల చాలా వరకు వేస్టేజ్ అయింది. ప్రజెంట్ అయితే వీటి అన్నిటినీ ఒక ఇచ్చేసి అంటే ప్రమాణ స్వీకారం చేయకముందే దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎంతవరకు వేస్టేజ్ అయింది, ప్రజెంట్ యూసేజ్లో ఏమేమి ఉన్నాయి, ఏమైతే వాడుకోలే అంటే యూజ్ అయ్యే ఏమున్నాయి, వేస్టేజ్ ఏమున్నాయి అన్నీ బయటికి అయితే తీస్తున్నారు. ఇక్కడ నుండి పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు కదా అమరావతికి సంబంధించి. వన్స్ ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా వేగం పెరగచ్చు. ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే ఇంత వేగంగా అయితే చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మేము ఇప్పుడే సెక్రటేరియట్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు టవర్స్ని గమనిస్తే ఆ ఐరన్ రాడ్స్ ఉన్నాయి చూసారా, ఆ ఐరన్ రాడ్స్ అన్నీ వంగిపోయి ఉన్నాయి. అక్కడక్కడ చాలా వరకు ఐరన్ రాడ్స్ కూడా తుప్పు పట్టినట్టయితే కనిపిస్తున్నాయి ఇక్కడ నుండి అయితే.
అంటే గవర్నమెంట్కి సంబంధించిన ప్రాపర్టీ అనేది ఎంత వేస్టేజ్ అయిందో మీరు చూసుకోవచ్చు. వేల కోట్లలో అయితే వేస్టేజ్ అయింది. మళ్ళీ వీటిని మళ్ళీ ఎలా ముందుకు అంటే ఎలా కన్స్ట్రక్షన్ చేస్తారో కూడా ఐడియా లేదు. అంటే మొత్తం తుప్పు పట్టిపోయి ఉన్నాయి కదా, ఈ తొలగించి మళ్ళీ వేరే రాడ్లు అమర్చడానికి కూడా వీలవుతుంది నాకు తెలిసి. ఎందుకంటే మళ్ళీ స్టార్టింగ్ నుండి గ్రౌండ్ నుండి వర్క్ చేయాలా, మళ్ళీ దీన్నే ఏమైనా యూజ్ అవుతా లేదా అనేది ఇంజనీరింగ్స్తో సంప్రదించి మళ్ళీ దీని మీద ఒక ఫోకస్ అనేది చేస్తారని అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆ ఐరన్ రాడ్స్ అవన్నీ వేస్టేజ్ అయిపోయినాయి. ఆ ఐరన్ రాడ్స్ కూడా దేనికి యూజ్ చేసేవాళ్ళు అంటే టవర్స్కి సపోర్ట్గా, సైడ్లు సపోర్ట్గా అయితే ఈ రైట్ రాడ్స్ అనేవి యూజ్ చేసేవాళ్ళు. ప్రజెంట్ ఇవన్నీ తుప్పు పట్టుకుపోయి ఉన్నాయి రాడ్స్ అన్నీ, మొత్తం రాడ్స్ మొత్తం తుప్పు పట్టుకుపోయి అంటే ఇప్పుడు అయితే యూజ్ అవ్వవు ఇవి. నాకు తెలిసి స్క్రాప్ చేయడానికి తప్ప దేనికి యూజ్ అవ్వవు ఈ రాడ్స్ అన్నీ. నేను చెప్పాను కదా, ప్రజాధనం అనేది చాలా వరకు వేస్ట్ అయిపోయింది అమరావతిలో వచ్చేసి. ఈ రాడ్లు కూడా ప్రీవియస్గా మీరు గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ రాడ్లు అమ్ముకుంటున్నారు, నైట్ టైం వచ్చి ఈ స్క్రాప్ అంతా తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు అని కూడా అప్పుడైతే టాక్ అయితే వచ్చింది. ప్రజెంట్ అవన్నీ మీరు చూసుకోవచ్చు ఆ రాడ్లే. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడే పర్మనెంట్ హైకోర్టు వైపు అయితే వచ్చాము. ఈ హైకోర్టు కూడా ప్రీవియస్గా నేను my doc documentary mini documentary video తీసినప్పుడు కానీ, దాని తర్వాత కంపారిజన్ వీడియో తీసినప్పుడు కూడా ఈ పుచ్చి పిచ్చి ముక్కలు రావడం ఉండడం వల్ల లోపలికి కూడా రాలేకపోయాను. ఈ వీడియో కూడా మీకు చెప్పాను, ర్యాప్ట్ ఫౌండేషన్ అంతకు ముందు జరిగిందని చెప్పి మీకైతే చెప్పాను, కానీ వీడియో అయితే తీయలేకపోయాను మొత్తం అయితే. ప్రజెంట్ మీరు చూసుకోవచ్చు, ఇదే ర్యాప్ట్ ఫౌండేషన్ జరిగిన ప్రాంతం పర్మనెంట్ హైకోర్టుకి. అక్కడ మీరు ప్రజెంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్న హైకోర్టు కూడా మీరు చూసుకోవచ్చు, హైకోర్టు బిల్డింగు. దాని ఆపోజిట్లోనే ఇది అయితే పర్మనెంట్ హైకోర్టు అయితే నిర్మిస్తున్నారు. దానికి సంబంధించిన ర్యాఫ్ట్ ఫౌండేషన్ జరిగి ప్రజెంట్ అయితే ఒక చెరువునైతే తలపిస్తుంది ఏరియా మొత్తం. ఆ రాడ్లు కూడా చూసారా మీరు, అక్కడక్కడ రాడ్లు కూడా తుప్పు పట్టిపోయినాయి. అంటే ఫైవ్ ఇయర్స్లో ఫైవ్ ఇయర్స్ వరకు అయితే వాటర్లోనే ఇలాగే నాంతా ఉండే ఉన్నాయి కదా. వర్షాలు పడినప్పుడు ఈ వాటర్ నిండిపోవడం, అంతా ఈ అంతా లోతుగా ఉండడం వల్ల అంతా ఇది జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి ఎన్జిఓ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కూడా చాలా వరకు ప్రజాధనం అనేది వేస్ట్ అయిపోయింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాడ్లు కూడా యూజ్ లేకుండా అక్కడ అక్కడ మొత్తం రాడ్లు వంగిపోయి మొత్తం తుప్పు పట్టు అయితే ఉన్నాయి రాడ్లు కూడా. నాకు తెలిసి ఈ రాడ్లన్నీ మళ్ళీ తొలగించాల్సి వచ్చింది అనుకుంటున్నాను. తొలగించి మళ్ళీ వేరే రాడ్లు అమర్చి మళ్ళీ వీటి మీద నిర్మాణాలు అనేవి చేయాల్సి ఉండిద్ది అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నేను ఒక రోడ్డు వైపు అయితే వచ్చాను. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం pipe lines, drainage, electricity pipe lines ఇవన్నీ అన్నమాట. ఈ యొక్క వైపు పొలాల వైపు అయితే అలా పెట్టేసి ఉన్నాయి. అంటే ఎంత వేస్ట్ అయినాయో మీరు చూసుకోవచ్చు. ఈ పైప్ లైన్స్ కూడా ఎంత ఇదిగా అంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి అవి అలాగే ఎక్కడ ఉన్నాయో అక్కడే అలాగే ఉండి ఉన్నాయి పైప్ లైన్స్ కూడా.
ఈ ప్లాస్టిక్ పైప్ లైన్స్ కాబట్టి రీయూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి అమరావతికి సంబంధించిన పనులు అనేవి స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇవి అయితే రియూ రీయూజ్కి పనికి వస్తాయి. ఇన్ కేస్ గవర్నమెంట్ మారకుండా ప్రీవియస్ పాత గవర్నమెంటే వచ్చి ఉంటే ఏంటంటే ఈ పది సంవత్సరాలు ఏంటి ఇరవై సంవత్సరాలు అయినా ఈ అలాగే పడి ఉండే ఇక్కడే వేస్ట్గా అయితే ప్రజాధనం అనేది చాలా వరకు వేస్ట్ అయిపోయేది. నా వెనకాల చూసుకోవచ్చు, అవి వచ్చేసి అండర్ గ్రౌండ్ కేబుల్ వైర్స్ అనమాట. ఇవి కూడా చాలా వరకు వేస్ట్ అయిపోయినాయి. ఎక్కడ పడితే అక్కడ ఈ రోడ్ల మీద కానీ ప్లస్ పొలాల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ చల్లా చెదరుగా అయితే పడున్నాయి. మీరు అక్కడ లోపల కూడా మీకు పొలాల లోపల కూడా మీకు చూపిస్తాను, ఇక్కడ చూడండి, అవి లోపల కూడా పైప్ లైన్స్ అనేవి ఉన్నాయి. ఈ పిచ్చి మొక్కలన్నీ తొలగిచ్చేస్తే ఒక గుప్త నిధులు బయటపడినట్టు ఈ వైర్లు కానీ అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ కానీ అవన్నీ బయటపడతాయి. అందులో చాలా వరకు వేస్టేజ్ అయిపోయినాయి. కొన్ని వరకు యూస్ చేసుకోవచ్చు, కొన్ని ప్లాస్టిక్కి సంబంధించిన ఐటమ్స్ వరకు అయితే కొన్ని అయితే రీయూస్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇందాక మీకు అక్కడ ఆ సెక్రటరీ టవర్స్ దగ్గర ఐరన్ రాడ్స్ అని చూపించా కదా బేస్మెంట్కి, ఆ ఐరన్ రాడ్స్ అనేవి తుప్పట్టు ఉన్నాయి. అవి స్క్రాప్కి తప్ప దేనికైతే పనికిరావు. ఈ ప్రజెంట్ గవర్నమెంట్ మారింది కాబట్టి అమరావతికి సంబంధించిన పనులు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ రీయూస్ చేసుకోవాల్సినవి కొన్ని అయితే బయట తీస్తున్నారు రీయూస్ చేసుకోవడానికి. ఇన్కేస్ గవర్నమెంట్ మారకుండా ప్రీవియస్ ఓల్డ్ గవర్నమెంటే ఉండి ఉంటే ఏంటంటే ఆ ఐదు సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు అంటే అలాగే అవి ఎక్కడున్నాయో అక్కడే పడి ఉండేవి. ప్రజెంట్ వేస్టేజ్కి సంబంధించిన వీడియో అయితే ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.